Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు తిమోతిలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాలు మనం చూచినట్లయితే, సత్య విషయమైన అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని యురిలో నుండి తప్పించుకొని మేలుకొనెదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. సో ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైన పౌలు ద్వారా తిమోతికి ఈ యొక్క ఉత్తరాన్ని రాస్తూ ఉన్నారు. సంఘములో ఎదురాడు వారు అనేక మంది ఉంటారు. అయితే వారిని మనము దెబ్బలాడి గొడవాడి వారిని జయించడం కాదు, కానీ క్రీస్తు కొరకు సాత్వికముతో వారి హృదయాలను సంపాదించాలి. నువ్వు వారు చేసిన పనికి నీకు చాలా కోపం వస్తుంది తిమోతి, కానీ నువ్వు సాత్వికంతో ఉండాలి. వారిని వారు చేసిన కీడును నువ్వు సహించాలి. నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా నీవు ఉంటావో అప్పుడు వారికి మారు మనసు అనేది వస్తుంది. వారి హృదయం అంటే నెమ్మదిగా జరిగిన విషయాలను కోపంతో ఆవేశంతో మనం చెబితే మనం వారిని సంపాదించలేం. వారి వారు మన పట్ల ప్రవర్తించిన ప్రవర్తన మనకి చాలా వేదనగా బాధగా ఉంటూ ఉంటుంది. కానీ వారు మన ఎడల ప్రవర్తించిన విధంగా మనము కూడా కోపంతో మనం వారితో మాట్లాడి వాళ్ళని గద్దించి శిక్షించి వారిని ఒక దారికి తీసుకుని రావడం అంటే అయ్యే పని కాదు. అందుచేత అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట ఏంటి అంటే, సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను ఉండాలి, కీడును సహించువాడిగా ఉండాలి. సో వారు మన పట్ల ప్రవర్తించిన ప్రవర్తనకు మనము సాధువుగా సమాధానం చెప్పాలి. వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఇది తప్పు, ఇది ఎలా చేశారు, ఇది ఎలా జరిగింది, ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి అని సాత్వికముతో సమాధానముతో మనం వారికి చెప్పగలిగినప్పుడు వారికి ఒకవేళ ఆ ఎదురాడు మనసు పోయి మారు మనసు దేవుడు వారికి అనుగ్రహిస్తాడు.
వారిలో ఉన్న వ్యతిరేకత పోతూ ఉంది. సత్యాన్ని వారు గ్రహిస్తారు. ఏది సత్యమో, ఏది వారు చేసిన పని ఎంత మట్టికి మంచిదో చెడ్డదో అనే విషయాన్ని వారు గ్రహిస్తారు, సత్యాన్ని గ్రహిస్తారు. అంత మాత్రమే కాకుండా ఆ సత్యము విషయమైన అనుభవ జ్ఞానం వారికి కలుగుతూ ఉంది. అంచేత మనము ఒకవేళ మన కుటుంబంలోనే కావచ్చు, మనం బయట పని చేయుచున్న చోట, లేకపోతే నలుగురు మనం కలుసుకునే చోట మనకు ఆ వ్యతిరేకతలు ఎదురవుతూ ఉండొచ్చు. సో అలాంటి ఆ పరిస్థితులలో కోపంతో కాక, ఉద్రేకముతో కాక, సాత్వికముతో వారితో మనము మాట్లాడినప్పుడు వారికి మారు మనసు వచ్చి సత్యాన్ని గ్రహించే ఆ అనుభవంలోనికి వారు వస్తారు. అప్పుడు మనము వాళ్ళ మీద జయం పొందుకుందాం, గెలుపు గెలుపు మనదే అనే అనేది ఒకవేళ మనము కోపంతో ఉద్రేకంతో మాట్లాడి గెలుపు మనదే అని మనం అనుకుంటే వాళ్ళను మనము జయించిన వారము కాము. క్రీస్తు కొరకు వాళ్ళ హృదయాలను మనం సంపాదించాలి. అప్పుడు మనము తగ్గిన తగ్గి తగ్గినట్లుగా అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళు గెలిచినట్టుగా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. సో మనం ఎప్పుడైతే సాత్వికంతో సమాధానంతో వారికి అర్థమయ్యే రీతిలో మనం మాట్లాడతామో అప్పుడు జరిగే విషయం ఏంటి అంటే, మనం వాదనతో వాళ్ళని జయించడం కాదు, కానీ క్రీస్తు కొరకు వారి హృదయాలను సంపాదించడమే గొప్పది. సో ఆ విధంగా దేవుని బిడ్డలమైన మనము మనకు ఎదురయ్యే ప్రతి వ్యతిరేకతలో కూడా దేవుడు ఇటువంటి గొప్ప జ్ఞానాన్ని మనకు అనుగ్రహించి, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించి క్రీస్తు కొరకు వ్యతిరేకమైన హృదయాలను సంపాదించే ఆ కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన ఈ సమయమందు మా జీవితాల్లో ఎందరో వ్యతిరేకతలు, వ్యతిరేకులు ఎదురవుతూ ఉంటారు. వారిని వాదనతో వారిని మేము జయించక సాత్వికముతో సమాధానముతో వారికి అర్థమయ్యే రీతిలో తప్పును ఖండించాలి, శిక్షించాలి. కానీ సాత్వికముతో వారికి అర్థమయ్యే రీతిలో చెప్పినట్లు మీ ఆత్మ జ్ఞానం మాకు అనుగ్రహించి క్రీస్తు కొరకు వారి హృదయాలను సంపాదించే భాగ్యము మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటూ ఉన్నారో వారి పట్ల మీ కృపను అనుగ్రహించండి.
వారి కుటుంబాలలో ఉన్న ప్రభువ ప్రతి సమస్య నుంచి విడుదలిచ్చి సమాధానమును సంతోషమును వీరి వారికి ఇచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని, నీ మెండైన దీవెనలు వారికి అనుగ్రహించమని ఏసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.